ప్రకటన స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, ప్రశ్నించే గొంతుకలను, కలాలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి జర్నలిస్టులపై దాడులు, ఖండించండి జర్నలిస్టులపై దాడులు, ఖండించండి జర్నలిస్టులపై దాడులు, కాపాడుకుందాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై నిన్న పోలీసుల దౌర్జన్యాన్ని వ్యతిరేకిస్తూ అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా పత్రికా విలేకరుల సంఘాలు అందరం కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంబేద్కర్ సెంటర్, అంబేద్కర్ సాక్షిగా మేము ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఇప్పుడు పోలీసులు ఏదైతే ధనంజయ రెడ్డిపై ఇంటిపై అక్క అన్యాయంగా అక్రమంగా ప్రవేశించి ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా జప్తు చేసి చాలా కుటుంబాన్ని తీవ్రమైన పదజాలంతో భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలన్నింటినీ తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఆంధ్ర పోలీసు, ఆంధ్ర పత్రికలు మానుకోకపోతే పెద్ద ఎత్తున ధనంజయ రెడ్డి గారికి మద్దతుగా అన్ని ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉంది.